నా పేరు సౌరం సుభాష్ని, మాది వరికుంటపాడు మండలం, ఎస్టీ కాలనీ. సార్ మేము గుడికాడ పని చేసుకుంటున్నాం సార్, రాములవారి గుడి. నేను మా ఆయన ఇంకా ఎనిమిది మంది పని చేస్తున్నాం. అని నాలుగు ఐదు మధ్యలో జ్యోతి, ఎలసీరు జ్యోతి అని అమ్మాయి వచ్చింది. వచ్చి మాలాద్రి మన ఊళ్ళో కూరగాయలకు పోదాం రారా అనింది. మే నేను గుడికాడ పని చేస్తున్నా కదా, ఇప్పుడు నేను రాను మే అనిండు. కాదురా ఎంతలోకి వస్తావు రారా పోదామని చెప్పింది. ఇంకా తప్పనిసరి మా ఆయన పోయింది. జ్యోతి వాళ్ళ కూతురు ముగ్గురు పోయి కూరగాయలు తీసుకొని అని వచ్చింది. వచ్చింది ఇంకా ఆమెని వచ్చి రాగానే మా కాడికి వచ్చి నా కూతురుని పాడు చేసినాడు మీ ఆయన అని. నేను మా వాళ్ళు మొత్తం పోయినా. పోయి ఆడికి పోతే ఏం రేపు చేసినట్టు ఏం లేదు సార్. ఆమెని ఏమి ఇంకా ఎస్ఐ గారు వచ్చింది. పోయి చెప్పారు సార్ ఎంత అబద్ధం చెబుతుంది అమ్మాయి అని చెప్పి మేము మాట్లాడినాం. అయినా కూడా ఎస్ఐ సారు అప్పటికప్పుడు రిపోర్టులు రాకముందే రాత్రి రెండు మధ్యలో ఉంచింది సార్ నన్ను కూడా ఆయన టెన్షన్. అప్పటికప్పటికే కేసులు రాసేసిండు. రిపోర్ట్కి రాకముందే అన్నిటికీ స్టేషన్లు పంపించేసిండు. అవును మేము పదిహేను రోజుల దాకా మా ఆయన తీసుకొని పోయి దాచిపెట్టేసి రోజు నైట్ పది పన్నెండు గంటలకి రెండు గంటలకి అట్టు వచ్చేది. ఇంకా ఇల్లు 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 ఎతికేది నా కోసం చూసేది. ఇంకా ఆమెని మీ ఆయన ఏడుండాడు అని అడిగాడు. సార్ మీరే కాదు తీసుకుపోయేది సార్ అంటే, కాదు మీ కాడనే దాచిపెట్టుకున్నారు అని అడిగింది. కాదు మీరే కాదు తీసుకుపోయింది, మా ఊరు మొత్తం చూసిరంట, మేము కూడా చూసినాం కదా సార్ అంటే, కాదు మీ కాడనే ఉన్నారని చెప్పి మా తమ్ముడోళ్ళని మా అన్నోళ్ళని నా నాకు ఇబ్బందులు పెట్టింది సార్. ఆడవాళ్ళు మగవాళ్ళని అనుకోకుండా ఇల్లు తిరుగుతున్నాయి, పిల్లల్ని వేసుకుని నేను రోడ్డు మీదనే కొనుక్కుండేదాన్ని, నడు రోడ్డు మీద కొనుక్కుంటే మంచిగా కొనుక్కునేదాన్ని. అయినా ఒకటి సార్ చుట్టూరు నన్ను కూర్చోబెట్టే చుట్టూరు వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నాయి, మీ ఆయన ఆడ దాచిపెట్టును ఏం సంగతి అని మాట్లాడుతూ ఉండేవాడు. సార్ మీరు తీసుకొని పోయి ఏం సార్ మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నారు, మా ఆయన ఏ తప్పు చెప్పినా కూడా ఏం సార్ ఈ రకం చేస్తారంటే, అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిందంటే సార్ అబద్ధం చెప్పింది సార్ అంటే కూడా ఆ అమ్మాయి ఇప్పుడుగా చెబుతుంది సార్ నేను కావాలని ఎస్ఐ సారు ఆయన నన్ను ఈ రకంగా గోలే కావాలని చేపించినారు అని ఆ అమ్మాయి చెప్పింది సార్. సార్ ఇప్పటికైనా మా ఆయనకి చార్జ్ చేసి మా ఆయన బెయిల్ వచ్చేటట్టు చూడండి సార్. ఆరు నెలల నుంచి మా ఆయన స్టేషన్లోనే ఉంది సార్, సెంట్రల్ జైలు. మేము పచ్చానకు పోయి కూలి పనులు చేసుకుంటా ఈ ఆరు నెలల నుంచి చిన్న బిళ్ళని బతికించుకుంటున్నా సార్ నేను.
నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం వరికుంటపాడు హెడ్ క్వార్టర్లో పక్కనటువంటి గిరిజన గ్రామంలో గత ఆరు నెలల క్రితం సమరసత ఫౌండేషన్ టిటిడి వారి ఆధ్వర్యంలో రామాలయం నిర్మించడం జరిగింది. ఆ రామాలయం నిర్మాణంలో చురుగ్గా పనిచేస్తున్నటువంటి సవరం మాల్యాద్రిని ఎలాగైనా సరే అక్కడ గుడి లేకుండా చేయాలని, ఆ గుడి ఉంటే పక్కనే చర్చి ఉంది, ఆ చర్చికి జనం పోరనే ఉద్దేశంతో అక్కడ పాస్టర్ గారు ఉద్దేశపూర్వకంగా పోలీసులు మేనేజ్ చేసి ఒక చిన్న ఆరు సంవత్సరాల పాప, స్వయానా వాళ్ళ బ్లడ్ రిలేషన్, ఆ పాప దూరం పాప కూడా కాదు, అలాంటి పాపను రేప్ చేశారని తప్పుడు కేసు పెట్టించి దాదాపు ఆరు నెలల నుంచి ఈ సవరం మాల్యాద్రిని జైల్లో పెట్టి ఉన్నారు. మేము అనేక సార్లు స్థానిక పోలీసు వారితో అలాగే నెల్లూరు జిల్లా ఎస్పీ గారితో కూడా మాట్లాడిన తర్వాత ఎస్పీగా గౌరవ ఎస్పీ గారు నిన్న డిఎస్పీ కావలి గారిని కలమన్నారు. కావలి గారిని కలిసిన తర్వాత డిఎస్పీ కావలి గారు పొంతనలేని సమాధానం చెప్పాడు. ఎలా అంటే ఆ అమ్మాయిని వీళ్ళు తీసుకురావాలంట. ఎవరైతే మన సవరం మాల్యాద్రి పైన కంప్లైంట్ ఫిర్యాదు చేస్తున్నారో ఆ అమ్మాయిని మీ మీరు తీసుకొస్తే మాకు దొరకటం లేదు, మీరు తీసుకొస్తే అప్పుడు ఆ అమ్మాయిని ప్రభుత్వ హాస్పిటల్ టెస్టులు పంపించి అప్పుడు ఛార్జ్షీట్ కడతా అన్నాడు. మేము అడుగుతున్నాం పోలీసు వారిని, సార్ మీరు చేయాల్సిన పని మేము చేయాలంటే ఇద్దరు ప్రత్యర్థులు ఉంటే ఒక వ్యక్తిని ఎలా తీసుకొస్తారో మాకైతే అర్థం కావట్లేదు. మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే ఈరోజు మన
Sub collector.
Kandukur sub collector గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. మేడం గారు సానుకూలంగా స్పందించారు. నేను మాట్లాడి చెప్తా అన్నారు. కాబట్టి ఆ మాల మాల్యాద్రికి దాదాపు ఆరు మంది బిడ్డలు. ఆ బిడ్డల్ని అమ్మాయి సుభాషిని చాకోలాక రోజు వేరుశనగలో కూలి పనికి, వేరుశనగ తోటలో కూలి పనికి వెళ్ళి మూడు వందలు వస్తే ఆ మూడు వందలు ఆరు మంది బిడ్డలతో పెట్టుకొని చాలా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి ఇకనైనా ప్రభుత్వ అధికారులు స్పందించి ఆ సవరం మాల్యాద్రికి ఛార్జ్ షీట్ వేస్తే అతను జైలు జైలు నుంచి రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఆ విధంగా చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ తరఫున కోరుకుంటున్నాం.